అంత విశ్వాసం ఉంటే కొండ లేసి సముద్రంలో పడమంటే పడుతుంది. కానీ క్రొత్త వాళ్ళకి అంతగా తెలియపోవచ్చు. మనం కూడా అంత విశ్వాసమును వ్యక్తం చేయలేకపోవచ్చు. కానీ హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో మొదటి వచనంలో మనకి చాలా స్పష్టంగా విశ్వాసమును గూర్చి అక్కడ చెప్పబడుతూ ఉంది. చదవమ్మా.
విశ్వాసమనున్నది
విశ్వాసము అనున్నది
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును
అదృశ్యమైనవి ఉన్నవనుటకు
అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
రుజువై ఉన్నది.
చాలండి. ఇప్పుడు విశ్వాసము ఎలా రుజువు చేసుకోగలుగుతాం అనంటే, అదృశ్యమైన వాటిని దృశ్యమైనవి అన్నట్టుగా, అంటే మన పట్ల దృశ్యమైనవి అంటే మన కంటికి కనబడుతున్నట్టుగా, మనం చూస్తున్నట్టుగా నమ్మాలంట. విశ్వాసం అంట అది. దాని మీదే మన నిరీక్షణ స్టాండ్ అయి ఉండాలి. ఎవరెన్ని చెప్పినా మనము దేనినైతే నమ్ముకున్నామో, దేని మీద అయితే మనం ఉన్నామో దాని మీదే మన యొక్క విశ్వాసము నిరీక్షణతో ఎదురు చూడాలంట. ఏంటంటండి? నిరీక్షణతో ఎదురు చూడాలి. అందుకని విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. చాలామంది అనేకమైన వాటి కొరకు ఏం చేస్తారండి? నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటారు. నాకు ఈ లోన్ వస్తే బాగుండు, ఈ లోను దేవుడి కార్యం చేస్తానని చెప్పాడు, మరి ఈ లోన్ కొరకు ఎంతో ఎదురు చూస్తున్నాను. లేకపోతే బంధువులు, మొన్న మన పింకీ ఫిలిప్పీన్స్ నుండి వస్తానని చెప్పింది, ఎప్పుడు వస్తారా అని వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారు? మామూలుగా కాదు, బాగా ఎదురు చూస్తుంటారు. అలాగా ఎదురు చూడటం. నిరీక్షణ అంటే ఎదురు చూపు. ఏంటిదంటే అండి? ఎదురు చూపు. అలాగే మన విశ్వాసం కూడా అంట నిరీక్షణ మీద బేస్ అయి ఉండాలంట. ఎలా ఉండాలి? నిరీక్షణ మీద బేస్ అయి ఉండాలి. దాని మీద బేస్ అయి ఉంటేనే ఆ విశ్వాసం నీలో ఉండిద్ది.
ఆ విశ్వాసం బట్టి నీవు దేవుల్లో నిలకడగా ఉండగలుగుతావు. నీవు కుడికైనను ఎడముకైనను తొట్టిల్లటానికి అవకాశం ఉండదు. పేతురు తొట్టిల్లాడు. పేతురు తొట్టిల్లాడు. ఎక్కడ తొట్టిల్లాడు? సముద్రంలో తొట్టిల్లాడు. ఎక్కడ తొట్టిల్లాడు? సముద్రంలో. దేనిని చూసి? అలల వైపు చూసి. ఇప్పుడు ప్రభు ప్రభు అనుకుంటూ కొంత దూరం నడిచి వెళ్ళాడు, బాగానే ఉంది. కానీ ఆ ప్రభు అనేది తప్పించేసి దేని వైపుకు మళ్ళింది తన దృష్టి? అలల వైపు చూశాడు. తన నిరీక్షణ లేకపోతే తన విశ్వాసం అటువైపు వెళ్ళగానే ఆ విశ్వాసం కాస్త అవిశ్వాసంగా మారిపోయింది. ఏమైపోయిందంటండి? అవిశ్వాసంగా మారిపోయింది. అవిశ్వాసంగా మారటం వలన ఏం జరిగింది మనం ఒక్కసారి చూస్తే, ఆ పేతురుని ఆ అలలే అతనిని నీటిలో ముంచేసిని. మనల్ని కూడంట దేని మీద అయితే దేవుని మీద ఆధారపడి నిరీక్షిస్తున్నామో, దేవుడు నాకు ఈ కార్యం జరిగిస్తాడని, దేవుడు నాకు ఈ మేలు చేస్తాడని మనం ఎప్పుడైతే నిరీక్షిస్తున్నామో దాని మీదే విశ్వాసంతో మనం నిలబడి ఉండాలే. కానీ మనుషుల నుండి వచ్చే మాటలు బట్టి కావచ్చు, లేకపోతే మరి మనుషులు పెట్టే టార్చర్లు కావచ్చు, మనుషులు పెట్టే ఇబ్బందులు కావచ్చు, వాటి వైపు చూసి మనం దేవుని మీద నిరీక్షణ ఉంచకుండా మన ఉన్నటువంటి కాస్త విశ్వాసం ఏం చేస్తామో తెలుసా? పోగొట్టుకొని వాళ్ళల్లోకి కలిసిపోతాం. పేతురు కూడా అలా కలిసిపోయాడు, అలల్లో కలిసిపోయాడు. ఆ పైకి అలలు, ఆ తరంగాలు పైకి చెలరేగుతున్నప్పుడు వాటి వైపు చూసి భయపడిపోయాడు. అంతకు ముందు లేదు భయం. ఏమండి, సముద్రం అన్నాక అలలు ఎప్పుడో ఒకసారి వస్తాయి అంటారా? ఏమండి, పద్దాకు వస్తానే ఉంటాయి. కానీ మరి ఈయన ప్రభు వైపు చూసినప్పుడు ఆ అలల సంగతి ఏంటి అంటారు? అటువైపు చూడలేదు కనుక అవి కనపడలా. ఏమండి, అటువైపు చూడలేదు కనుక అవి కనపడలా. ప్రభువుని చూశాడు కనుక అవి కనపడలా. మరి మనం కూడా ప్రభువుని చూస్తే, ప్రభు మీద నిరీక్షణ ఉంచితే, మరి మనకు కూడా మనుషుల మాటలు మన చెవిలోకి వెళ్ళవు.
ఏమండి, మనుషుల మాటలు మన చెవిలోకి వెళ్ళవు, మన కంటికి కనబడవు. మనకి ఎవరు కనపడతారంటే ప్రభువే కనపడతాడు. దేవుని స్తోత్రం. అలాగే ఎవరికైతే కనపడుతున్నాడో ప్రభు, అలా ఎవరికైతే ప్రభు మాటలు వినపడుతున్నాయో వారు మాత్రమే ధన్యులవుతారు. లేకపోతే పేతురు మునిగిపోయినట్టుగా మనం కూడా వారి మాటల్లోనే, లేకపోతే వారి చేష్టల్లోనే కావచ్చు, వారి పనుల్లోనే కావచ్చు, మనం కూడా ఏంటో తెలుసండి, మునిగిపోతామంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మునిగిపోకూడదని దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. అది మనం గ్రహించాలి, మనం అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడైతే అర్థం చేసుకుని ఆ మాట ప్రకారంగా నడుస్తామో జయము మనదవుతుంది. దేవుని స్తోత్రం. జయం ఎవరిదవుతుందంటండి? మనదే అవుతుంది. కారణం ఏంటి అని అంటే, నిరీక్షణతో నువ్వు విశ్వాసం ఉంచి ఏ కార్యం మీదైనా నువ్వు ముందుకెళ్ళినప్పుడు దేవుడు కార్యం జరిగిస్తాడు. మత్తయి సువార్త చూద్దాం చూడండి. మత్తయి సువార్త 8వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం.
అంతట యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము
అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగా కాని
నీకు అవును కాకని శతాధిపతితో చెప్పెను.
శతాధిపతితో చెప్పెను.
ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను.
ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందెను. చూసారటండి, విశ్వాసము ఎంత బలమైందంటే ఇన్స్టెంట్గా కార్యం జరిగించేది. కార్యము ఎంత పెద్దదైనా కార్యం కన్నా మించింది విశ్వాసం. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. కార్యము ఒక 10 లక్షలు అనుకోండి, 10 లక్షల కంటే మించింది విశ్వాసం అని తెలుసుకోవాలి. ఇక్కడ మనం కొంచెం డీప్గా మనం ఆలోచించాలి. ఏంటది అనంటే, శతాధిపతి ఏం చేశాడంటండి, తన దాసుడు గురించి ప్రభుని వేడుకోవటానికి విశ్వాసంతో వచ్చాడంట. ఏం చేశాడంటండి? విశ్వాసంతో వచ్చాడు. మరి ప్రభు ఎంతో మందిని స్వస్థపరుస్తున్నాడు, మరి ప్రభు ఎంతో మందిని బాగు చేశాడు, అది నేను నా కళ్ళార విన్నాను, మరి ఇదంతా కూడా నా చెవులార విన్నాను, కనుక నేనేం చేయాలి, మరి నా దాసుడికి బాగోలేదు కనుక నేను వెళితేనే ఆ పని జరుగుతుంది అనుకొని ఏం చేశాడంటండి, యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాడు. యేసు ప్రభు వారి దగ్గరకు వస్తే యేసు ప్రభు వారి దగ్గర ఏమేమి విన్నవించుకున్నాడో మనకైతే తెలియదు, కానీ దేవుని దృష్టిలో అతడు తన్ను తాను తగ్గించుకున్నాడంట. దేవుని స్తోత్రం. ఇంకొకటి, తన్ను తాను తగ్గించుకోవడమే కాదు, తన కోసం వేడుకోవటానికి రాలా, తన దాసుడి కొరకు, తన కింద పనివాని కొరకు. నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు చాలామంది ఇప్పుడు హైకోర్టులో పనులు చేస్తున్నారుగా. హైకోర్టులో పనులు చేస్తున్నప్పుడు ఎవరికైనా ఏదైనా బాగోలేదు, లేకపోతే దెబ్బ తగిలింది, లేకపోతే యాక్సిడెంటే తగిలింది, ఆ హైకోర్టు మీద అధికారి వచ్చి ఎక్కడైతే ఏ హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తే తగ్గిద్దో మరి ఆ హాస్పిటల్ వారితో మాట్లాడతారా? హైకోర్టు అధికారి మాట్లాడరు. ఎందుకని? వాళ్ళకేం అవసరం? వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు మనకు బాగోలేదు కనుక మనం వెళ్ళాలి కదా. కానీ శతాధిపతి ఈయన అధికారి అయ్యుండి కూడా తన కింద ఒక పనివాని కోసం ఎంత రిస్క్ తీసుకున్నాడో తెలుసారా? ఎంత మరి తను రాకపోయినా, తను యేసు ప్రభు వారి దగ్గరకు రాకపోయినా మరి ఆ అధికారి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాడంట. ఆయన ఏ విశ్వాసంతో అయితే వచ్చాడో ఆ విశ్వాసమును అభివృద్ధి చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చదవా, హల్లెలూయా. ఏం చేస్తున్నాడంటండి? ఏ విశ్వాసంతో నిరీక్షించి వచ్చాడో ఆ విశ్వాసమును అభివృద్ధి పరుచుకుంటున్నాడంట. ఏంటి, ఎలాగ అభివృద్ధి పరుచుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే అక్కడ మళ్ళీ చదువుకుందాం మత్తయి సువార్త.
అంతట యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము
అంతటా యేసు, ఇక వెళ్ళుము, నువ్వు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగా, కానీ
నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను.
ఆ గడియలోనే ఇక్కడ నేను గమనించాలి, మీరు కూడా ఆలోచించాలి. ఏంటిదో తెలుసా? నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు జరుగునుగాక అన్నాడు. అంతేనా అంది? ఆ మాటే అంది. జరుగునుగాక అంటే జరిగిందనా?
జరిగిందయ్యా అని అర్థం అక్కడ. కానీ ఈయన ఏమి సూచించాడు తెలుసా? ఈయన మాటలో ఉన్నటువంటి శక్తి ఏమి సూచించాడంటే, ఈయన చెప్పాడంటే జరిగిపోయినట్టే అని నమ్మాడంట. ఏం చేశాడంట అండి? ఈయన చెప్పాడంటే అది జరిగిపోయింది అన్నట్టుగా నమ్మాడంట. అందుకని ఆయన చెప్పిన సమయాన్ని, ఆ గడియను గుర్తుపెట్టుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ గడియను గుర్తుపెట్టుకొని ఏం చేశాడో తెలుసా? మళ్ళీ చదువుదాం.
నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను.
అని చెప్పాను.
ఆ గడియలోనే
ఆ గడియ, ఏ గడియ? చెప్పిన గడియ. గడియ అంటే సెకండ్స్తో సహా వచ్చేసింది గడియ అంటే. అంటే దేవుడు చెప్పిన గడియలోనే స్వస్థత నొందాడు అని ఇతడు నమ్మాడు కనుక నిజంగానే జరిగిపోయిందంట.
నీ దాసుడు స్వస్థత నొందెను.
అతనికి ఎదురు కబురు వచ్చేసేసింది. అతడి ఇంటికి వెళ్ళక ముందే అతనికి ఎదురుపడ్డారు మనుషులు. ఏంటయ్యా వస్తున్నారంటే, మన దాసుడికి వచ్చేసింది అయ్యా స్వస్థత. ఎప్పుడొచ్చింది? నిన్న 1 గంటకి. యేసు చెప్పిన మాట కూడా అంతే. చూసారా విశ్వాసం ఎంత గొప్పదో తెలుసా? ఆ బలహీనత కన్నా కూడా మించింది విశ్వాసం. మరి అలాంటి విశ్వాసం నీకుందా? అలాంటి విశ్వాసంతోనే నువ్వు దేవుని దగ్గరకు వస్తున్నావా? అలాంటి విశ్వాసంతోనే ప్రార్థన చేస్తున్నావా? అలాంటి విశ్వాసంతోనే మనం జీవిస్తున్నామా? అలాంటి విశ్వాసంతోనే మన యొక్క ఆత్మీయ యాత్రను కొనసాగిస్తున్నామా? ఎక్కువ శాతం మనం లోకంలో ఉంటున్నాం గనక మనం లోక మనుషులు మాటలు వింటున్నాం. లోక మనుషులు ఎలా ప్రవర్తిస్తారు మనం కూడా అలాగే ప్రవర్తిస్తున్నాం. అందుకని దేవుడు చెప్పిన గడియలు మన జీవితాల్లో జరగపోవటానికి కారణం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చెప్పిన గడియలు, ఆయన చెప్పాడంటే ఆ గడియలు జరగాలని నమ్మకం ఎవరికి ఉండాలంట? ఎవరికి ఉండాలి? మనకుండాలి. ఎవరైతే అడుగుతున్నారో, ఎవరైతే ప్రభువును కోరుకుంటున్నారో, శతాధిపతికి ఉందా? యేసు ప్రభు వారికి ఉందా? శతాధిపతికి ఉంది. అందుకని అన్నాడు, నీ విశ్వసించినట్టుగానే నీకు జరుగునుగా కాని అన్నాడు. అంటే మనం కూడా అలాంటి విశ్వాసం చూపించలేకపోతున్నాం. ఎలాంటి విశ్వాసం? ఎలాంటి విశ్వాసం? ఏమండి, చెప్పిన వెంటనే జరిగిపోవాలి. ఏమి విశ్వాసం?
బలహీనత ఎట్టిదైనా, రోగం ఎట్టిదైనా సరే, ఆ పరిస్థితులు ఎలాంటివైనా సరే, చెప్పిన వెంటనే దేవుడు నాతో చెప్పాడంటే అక్కడ జరిగి తీరాల్సిందే. ఆ విశ్వాసంతో దేవుణ్ణి మనం వెంబడించలేకపోతున్నాం. ఎక్కడో చోట ఎంతో కొంత ఏమవుతుందో తెలుసా? అల్ప విశ్వాసం చోటు చేసుకుంటుంది. ఇప్పుడు జరిగిద్దా ఏంది, కొంచెం టైం తీసుకోవాలి. దేవుడే ఆయన ఇష్టం, ఎప్పుడు జరిగిస్తాడు అనే విశ్వాసమైన మంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. మన విశ్వాసం ఎట్టుండాలి అని అంటే, దేవుడు చెప్తే నిమిషాల ప్రకారంగా. ఇప్పుడు స్విచ్ చేయగానే బల్బు ఎలా వెలుగుతుందండి? మనకి నిరీక్షణ ఉంటుందా లేదా? నిరీక్షణతోనే కదా స్విచ్ చేసేది. బల్బు వెలుగుతుందనే ఆశతోనే స్విచ్ చేస్తామా? ఎలగదన్నట్టుగా వేస్తామా స్విచ్? మరి ప్రభువుని ఎలా అడుగుతున్నాం? మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువును మనం అడగాలి. ప్రభువుని ఎట్ట అడగాలి? రైట్ now, అప్పటికప్పుడే దేవుడు నాకు మాట ఇచ్చాడంటే అది జరిగి తీరుతుంది అనేటువంటి విశ్వాసంతో మనం దేవునిలో పయనించాలి. ఎందుకంటే దేవుడు అంత గొప్ప దేవుడు, దేవుడు అంతటి గొప్ప దేవుడు. మరి మొన్న మరి అర్ధరాత్రి వేళ ఫోన్ చేసింది. మ్యాక్సిమము 2:30 3 ఐదు అనుకుంటా, నైట్ ఏడుస్తా ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత ఇట్లా మా అమ్మాయికి బాగోలేదండి అని చెప్పింది. చెప్తే అప్పుడు సరేనని ప్రార్థన చేశా. తన డెలివరీ కోసం కూడా ప్రార్థన చేస్తాను. ఎందుకంటే అసలు అమ్మాయిని చూస్తుంటేనే మనకే భయం వేస్తుంది. వీక్ సన్నగా అయిపోయింది, అసలు డెలివరీ అయిద్దా లేదా అన్నట్టుగా ఎట్టుందంటండి, భయంగా ఉంది. అందుకని ఎవరికైనా జాలేసింది కదా. అందు నిమిత్తమై ప్రార్థన చేసే ప్రభు ఆ బిడ్డ కూడా ఆ మగ బిడ్డని డెలివరీ అయ్యి సేఫ్గా అయ్యేలాగా చేయి ప్రభు అంటే, ఆ రోజు ఆ రాత్రి ఆ గడియలోనే దేవుడు ఏం బయలుపరిచాడంటే అంత చెత్తా చెదరం రాతరాతగా ఉన్నట్టుగా కనపడింది. అమ్మా, దేవునికి మగపిల్లోడా ఏం పిల్ల ఏ అమ్మ ఆడపిల్ల అని నువ్వు డిక్లేర్ చేసి చెప్పేవా? అసలు నువ్వు దానికోసం ప్రార్థన చేసేవా?
దానికోసం ప్రార్థన చేసేవా అని అడిగితే అప్పుడు ఆ అమ్మాయి సరే చేసుకుంటానండి నేను అంది. నువ్వు డైలీ సేఫ్ డెలివరీ కొరకు ప్రార్థన చేసుకో. ఆ రోజు నుంచి ఏం చేసింది తెలుసా? దానికోసం ప్రార్థన చేసుకోవటం మొదలేసింది. దానికోసం ఒక్కోసారి దాని గురించి ప్రార్థన చాలపోతే అనేకమైన విధాలు.